हुकुम, टाइगर का हुकुम।
వరంగల్ జిల్లాలో ఇప్పటి వరకు రైతుల పట్ల అనుసరిస్తున్నటువంటి వైఖరి, పట్టణ ప్రజల పట్ల అనుసరిస్తున్నటువంటి వైఖరి, ఇద్దరు మహిళా మంత్రులు ఉండి ఈ జిల్లా ఆగమ్య గోచరంగా తీర్చిదిద్దినటువంటి నాయకురాళ్ళు. ముఖ్యంగా మహిళలంటే మాకు ఎంతో గౌరవం, మొదటి నుంచి కూడా ప్రోత్సహించుకుంటా వచ్చినటువంటి జిల్లా. ఒక మాట చెప్పాలంటే ఇవాళ దనసరి అనసూయ మంత్రి గారు ఇవాళ ములుగు జిల్లాలో ట్రైబల్స్ అధికంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో వ్యవసాయ రైతులకు అందరికీ కూడా 15,000 రూపాయలు వేసిన చరిత్ర లేదు. కపట మాటలు చెప్పి, బూటకపు మాటలు చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చి సరైన ఫర్టిలైజర్స్ లేవు, ఫర్టిలైజర్ దుకాణాల ముందు చెప్పులు విడిచిపెట్టి లైన్లో నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. మరి అటువంటి పరిస్థితులలో ఎస్ఆర్ఎస్పి కాలువల నుండి కానీ, గోదావరి జలాల నుండి కానీ కాళేశ్వరం ప్రాజెక్టును మేడిగడ్డ కూలినటువంటి పిల్లర్ ఏదైతే ఉందో దాన్ని ఎన్ఆర్డీసీ వాళ్ళు దాన్ని రిపేర్ చేసుకోవచ్చు, దాన్ని మళ్ళీ నడిపించుకోవచ్చు అని చెప్పి కూడా కాళేశ్వరాన్ని చెప్పడం జరిగింది. మరి అది చేయడం లేదు. మరి ఈ విధంగా రైతులకు నీళ్ళు ఇవ్వరు, 24 గంటల కరెంట్ ఇవ్వరు, ఫర్టిలైజర్ సరిగా ఉండదు, రైతు బీమా మొత్తానికే తీసేసిళ్ళు. అదేవిధంగా రైతుల రుణమాఫీని కూడా సగం సగం వేసి పెట్టింది. ఇదే కాక ఈరోజు పోలీసులను అడ్డం పెట్టుకొని రాజ్యాధికారాన్ని చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ జిల్లాలో ఉన్నటువంటి దనసరి అనసూయ ఈరోజు ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర కూడా కార్యకర్తలను ఆపడం జరుగుతున్నది. దేనికి ఆపుతున్నారు? విద్రోహ శక్తులు ఏమంటున్నా మేమేమన్నా? మేము ఒక రాజకీయ నాయకులం, నేను ఒక శాసనసభ్యునిగా చేసిన వాడిని, నేను ఒక మేయర్గా చేసిన వాడిని. నన్ను ఆపి ఇక్కడ మా కార్యకర్తలను ఆపి దేనికోసం అడుగుతున్నాం మేము? రైతుల పక్షాన రైతులకు న్యాయం చేయని అడుగుతున్నాం. నువ్వు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఆపే ప్రయత్నం చేస్తావా? ఎన్ని రోజులు చేస్తావు నువ్వు? నువ్వే కదా మాట్లాడింది, నువ్వే కదా నక్సలైట్లలో పనిచేసింది, నువ్వే కదా మళ్ళా జయంలోకి వచ్చింది. మరి ఆ రోజు నువ్వే కదా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. ఇవాళ నీ ఆలోచనలు ఎటుపోయినాయి?
రాజ్యాధికారం రాగానే సీటు మీద కూర్చోగానే ఇవాళ నీకు అందరు కూడా పోలీసులను అడ్డం పెట్టుకొని ఇవాళ రాజ్యాధికారాన్ని, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నావు. నీ నియోజకవర్గంలో ఇసుక మాఫియా నడుస్తున్నది, మల్లంపల్లిలో ఎర్రమట్టి మాఫియా నడుస్తున్నది, గుట్కా మాఫియా నడుస్తున్నది. ఆఖరికి పేద రైతులకు కూడా న్యాయం లేదు. అదేవిధంగా ఏదైతే గిరిజనులు ఉన్నారో గిరిజనుల గుట్ల కోయలకు కూడా ఎక్కడ కూడా న్యాయం లేదు. మరి ఈరోజు నువ్వు అవలంబించే పద్ధతి ప్రతి ఒక్క ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజులలో మీ అందరి చరిత్ర కాలగర్భంలో కలవడానికి సిద్ధంగా, కలపడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. మేము ఇవాళ మా పోలీస్ మిత్రులు కూడా ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అన్ని విధాలుగా వాళ్ళకు రూల్స్ తెలుసు. వాళ్ళ మీద ఒత్తిడి చేస్తే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ మీద ఒత్తిడి చేస్తే వాళ్ళు ఇవాళ పోలీసుని అడ్డు పెట్టుకొని మీరు అందరినీ ఆపమంటే అరచేతిని అడ్డు పెట్టుకొని సూర్యకాంతిని ఆపలేరని నువ్వు గన్నుగా పట్టుకున్నప్పుడు చెప్పినావు ధనసరి అనసూయ గారు. కానీ ఇవాళ మేము చెప్తున్నాం, ఇదే ఆత్మకూరు పోలీస్ స్టేషన్ ముందు చెప్తున్నాం, నువ్వు ప్రభుత్వాన్ని అడ్డపెట్టుకొని, నువ్వు నక్సలైట్ల పేరు చెప్పుకొని ఇవాళ రాజ్యాధికారాన్ని చేపట్టి ఇవాళ రైతుల్ని ఎంత కాలరాస్తున్నావో మాకు తెలుసు. ఖచ్చితంగా నీ నియోజకవర్గంలో ఇవాళ చైతన్యవంతం చేసి, ప్రజల్ని చైతన్యవంతం చేసి కాలరాసే దిశగా తీసుకుపోతాం.